నెల్లూరు జిల్లా ఉదయగిరిలోని బస్టాండు సెంటర్లో ఇటీవల హత్యకు గురైన హమీద్ కుటుంబ సభ్యులు తమకు న్యాయం చేయాలని ఆందోళన చేపట్టారు. హత్య చేసిన వ్యక్తులను వెంటనే అరెస్టు చేసి నిందితులను కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. రోడ్డు మీద బైఠాయించి నిరసన తెలియజేయడంతో ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడి అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొనింది. దీంతో అక్కడకు చేరుకున్న ఎస్ఐ శ్రీనివాసరావు బాధితులతో మాట్లాడి న్యాయం చేస్తామని వారికి చెప్పడంతో వారు ఆందోళన విరమించారు.
అర్థమైందా? మీరు సాక్షులు ఎట్లా చెప్తారో అదే మాట అక్కడ కోర్టులో కూడా చెప్పి నిలబెట్టుకుంటే శిక్ష పడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మా కాడ మాకు సంబంధించిన ఆధారాన్ని మేము సేకరించుకుంటున్నాము. ఆగమ్మ తల్లి, అన్నీ సేకరించుకుంటున్నాము మేము, అన్నీ సేకరించుకుంటున్నాము, అన్ని ఆధారాలు సేకరించుకుంటున్నాము. మా పని అయితే మేము చేస్తున్నాము. అర్థమైందా? ఇప్పుడు మా పని చేస్తామమ్మా, గ్యారెంటీగా చేస్తామమ్మా.
కొట్టిండ్రు పోలీసు వాళ్ళు. కొట్టి మళ్ళీ మేము వచ్చే లోపల బస్ స్టాండ్ అప్పుడు ఇటు పెట్టిండ్రు. ఏ పోలీసులు దౌర్జన్యం దొంగల మీద కదా, హత్యలు చేసింది మీద వాళ్ళు కదా చెప్పాల్సిందే. వాళ్ళకి ఇడిచి పెట్టేసి ఈడు తీసు, నీ కొడుకు ఏం రౌడీనా, నీ కొడుకు రౌడీ షీటరా, అంత బాగా క్లీన్ గట్ట తీసిండు వీడు అని కొట్టిండు వాళ్ళ నాన్నకి. అసలు పోలీసులా రౌడీలా? అసలు రౌడీలు ఎవరు? పోలీసులు రౌడీలు. ఆ పిల్లోడికి వాళ్ళ నాన్నకి కొట్టి మేము వచ్చిన తర్వాత ఆ పిల్లోడు దొరికితే చచ్చిపోతే ఎవరు?
సమాచారం అంటారు.
ఖాళీల కొరకు ఇల్లు ఇల్లు ఈ సోదాలు చేయడం తెలుసా మీకు?
చెప్పు చెప్పు
ఆడవాళ్ళు ఉండరాని కూడా చూడకుండా.
చెప్పు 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 చెప్పండి. ఎవరు వచ్చి అడిగారమ్మా? ఇప్పుడు అది ఇప్పుడు అమ్మా ఆల్రెడీ 3 బ్యాచ్లు వెళ్ళి ఉన్నాయి.
చచ్చిపోండి ఆ పిల్లోడు.
ఇప్పుడు ఇతను తెలుసు, ఆల్మోస్ట్ ఆల్ మొత్తం నాకు తెలుసు. అన్నీ మేము సేకరించుకుంటున్నాము. మేము చేయాల్సిన బాధ్యత అంతా మేము చేస్తున్నాము. ఆల్రెడీ మీరు ఆ అబ్బాయి కోసం మీరు ఫస్ట్ సీఏ గారు వచ్చారు, ధర్నాకి వచ్చారా లేదా? అన్నీ మేము రాసుకున్నాము. నేను చెప్పే వినాలి కదా మీరు. ఆ పేపర్లు ఏంటంటే ఒక పామూరులో పట్టుకున్నట్టు సమాచారం అన్నారు, కానీ వాళ్ళు పట్టుకున్నారని క్లారిటీ ఎవరు వేయలా, ఎవరు వేయలేదు. ఈయనమ్మా సమాచారం ఉందన్నారు. అది ఏదైనా కూడా రేపు ఎల్లుండి లోపల మీకు క్లారిటీ. ఆల్రెడీ ఎస్ఐ సిఐ గారు హైదరాబాద్ పోయి ఉన్నాడు, ఎస్ఐ గారు వెళ్ళిపోయి ఉన్నాడు. నేను మొన్న అన్నగా నేను ఒక్కనే, నేను ఇక్కడ పంచాయతీ పాటలు ఉన్నాయి కాబట్టి ఆగిపోయాను నేను. ఇంకొక ఎస్ఐ గారు వెళ్ళారు, వరికుంటపాడు ఎస్ఐ గారు మళ్ళీ ఐదు పాటలు తిరుగుతున్నారు. 2 రోజులు అయిపోద్ది, కంపల్సరీగా అయిపోద్ది, అయిపోద్ది అమ్మా.
దయచేసి.
లెక్క కాదు, జంతువుల కంటే ఇంకా హీనము.
పశువుల కంటే హీనం సార్.
అర్థమైందా? వాళ్ళు ఆ లంచ కొడుకులకి వాళ్ళకి
పశువుల కన్నా వాళ్ళు మనుషులు కాదు. అమ్మ కలిసి కొడుకులు వాళ్ళు. వాళ్ళు కలిసిన కొడుకులు. వాళ్ళు మంచి పుట్టినప్పుడు కదా.
ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళకి మరణశిక్ష విధించండి ఫస్ట్.
మనిషి పుట్టినోడు అంటే చేయడు ఎవడు, ఎవడు చేయడు మనిషి పుట్టినోడు. అంత దారుణంగా ఎవడు చంపడు.
అది వాళ్ళు నువ్వు చెప్పుకోవాలి, నేను చెప్పలేదు కదా. వాళ్ళు ఎవరో నాకు తెలియదు కదా. ఓకే, సరే అయితే సరే రండి అమ్మా, మీకు న్యాయం చేస్తాము. ఓకే, పక్కాగా చేస్తాము.
కూడా ఇన్ఫర్మేషన్ చెప్తారు, మాకు పిలువని కూడా పిలవలేదు. వాళ్ళని పట్టుకున్నారని ఈ రోజు పత్రికా విలేకరులు ఒక కాలంలో రాసి ఉంటే విన్నాము. ఫలానా దగ్గర పట్టుకున్నారని మీడియా ముందుకి తేలేదు, వాళ్ళ ఫోటోలు రాలేదు. మరి పట్టుకున్నారా లేదా ఇంతవరకు ఏ ఇన్ఫర్మేషన్ కూడా లేదు.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.